ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో జడ్పీఎస్ఎస్ పాఠశాలలో బతుకమ్మ సంబరాల వేడుకలను పాఠశాల విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చి ఆడిపాడారు. విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు కోలాటాలు, వివిధ రకాల నృత్యాలతో అలరించారు. విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు నిర్వహించిన బతుకమ్మ సంబరాలకు పుర ప్రముఖులు హాజరై పిల్లలకు బహుమతి అందజేశారు. మండల బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గోడవర్తి నరసింహమూర్తి పదివేల పాఠశాల ఉపాధ్యాయులకు విరాళంగా అందజేశారు. మండల కాంగ్రెస్ అధ్యక్షులు సయ్యద్ హుస్సేన్ వెంకటాపురంలోని ప్రముఖ వ్యాపారి కలకోట సంతోష్ కుమార్ వారి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో వేల్పూరి లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అచ్చా నాగేశ్వరరావు, ఎంపీటీసీ సీతాదేవి, మీడియా మిత్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కళ్ళు తెరిచే ఏటి గట్టు మీద పూలెన్ను నిన్ను పిలిచే అందాల బతుకమ్మ. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే.
మహాలక్ష్మి రామ. నెక్స్ట్ సీనియర్స్ విభాగంలో ఫస్ట్ ప్రైజ్.
So B Nikhita, B B Nikhita, B Nikhita ఏనా? బజ్జూర్ నిఖిత మేడం అటువంటి రోషనా, ఇందిరా ప్రియదర్శిని, తనూజ, దివ్యాశ్రీ, తనూజ రామ గారు థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ ని B Ramya Sri seventh E M second prize. ఈ ప్రైజ్ ని అర్చనేనా? కె వర్షిత.
సత్యనారాయణ, మరి వెంకటాపురం మండల విద్యాధికారిగా ఉన్నాను. అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా ఉన్నాను. మరి ఈరోజు తెలంగాణ సాంస్కృతిక చిహ్నం బతుకమ్మ పండుగ సంబరాలు. మరి ఈరోజు తెలంగాణ ఆడపడుచులంతా కూడా ఈ యొక్క బతుకమ్మ సంబరాల్ని చాలా ఘనంగా ప్రారంభించుకోబోతా ఉన్నారు. మరి అలాంటి సందర్భంలో మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెంకటాపురంలో మరి రేపటి నుండి దసరా సెలవులు వెళ్తున్న సందర్భంలో మరి పిల్లలు చాలా సంతోషంగా ఇవాళ ఈ యొక్క బతుకమ్మ సంబరాల్ని పాఠశాలలో చాలా ఘనంగా వాళ్ళు జరుపుకుంటూ ఉన్నారు. మరి చెప్పాలంటే నిజంగా ఈరోజు ఒక మంచి శుభదినంగా చెప్పవచ్చు. మరి ఈరోజు వారు గౌరీ పూజ చేసి మరి చాలా చక్కగా ఆటపాటలతో ఈ యొక్క బతుకమ్మ సంబరాలని మరి వెంకటాపురం పాఠశాలలో ఘనంగా నిర్వహించుకోవడం మరి నేను అభినందిస్తున్నాను. అలాగే మరి ఈ ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం ఈ పాఠశాలలో ఉన్నటువంటి బాలికలంతా కూడా అందరూ కూడా తలా ఒక బతుకమ్మను తయారు చేసుకుని వచ్చారు. అటువంటి వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా బహుమతి ప్రదానం చేయడం కూడా జరిగింది.